Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీలు అండి. ఆ రెండు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి, కంబైన్ జతగా వచ్చాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ గిత్త అండి. ఇది కంబైన్ జతగా వచ్చింది.
ఈ రెండా అదే వాళ్ళకి
అలాగే ఈ గిత్తకి కంబైన్ జతగా వచ్చిందండి. ఈ గిత్త VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త అండి. కంబైన్ జతగా వచ్చాయి.
కూడా చెప్తాను నొక్కండాక గిత్తకు చూడలేదు బండి మీద.
VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త అండి.
రేపు సంక్రాంతి కానీ ఎక్కువ తక్కువ కాడ పెట్టాలి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా వారి గిత్త అండి.
సంక్రాంతి కానీ
కంబైన్ జతగా వచ్చాయి ఈ రెండు. అలాగే ఇది టచ్ పళ్ళు గిత్త అండి. ఇది వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, ప్ర బాపట్ల జిల్లా వారి గిత్త అండి. ఇది కూడా ఇంకా ఈ గిత్త టచ్ పళ్ళలోనే ఉందండి. పందానికైతే రాలేదు, దానికి జతగా తీసుకొచ్చారు.